Welcome to Rajaneethi. Telugu Desam party, Janasena party రెండు పార్టీల క్యాడర్ ఎంతో ఆతృతగా ఎదురుచూస్తున్న అభ్యర్థుల తొలి జాబితాను ఎట్టకేలకు విడుదల చేశారు చంద్రబాబు నాయుడు గారును పవన్ కళ్యాణ్ గారు కలిసి. వాస్తవానికి నెల రోజుల క్రితమే సంక్రాంతి పండుగ తర్వాత కొంతమంది అభ్యర్థుల పేర్లు ప్రకటిస్తారని అప్పట్లో వార్తలు వచ్చాయి. అయితే పొత్తుల లెక్కలు తేలకపోవడం వల్ల ఇప్పటిదాకా ఆగాల్సి వచ్చింది. ఇప్పటికే ఇంకా బీజేపీతో లెక్కలు తేలలేదు. అయితే బీజేపీ కోసం ఆగితే ఎన్నికల ఏర్పాట్లకు తగిన సమయం దొరకదన్న భావనతో చంద్రబాబు, పవన్ కళ్యాణ్ ఇద్దరు కూడా తొలి జాబితా విడుదల చేశారు. ఒకవేళ రేపొద్దున రాబోయే రోజుల్లో బీజేపీతో సర్దుబాట్లు పూర్తయితే ఇంకా విడుదల చేయని స్థానాల్లో వాళ్ళకి అకామిడేట్ చేసే అవకాశం ఉంది. నూట పద్దెనిమిది మంది సభ్యుల జాబితా విడుదలతో బీజేపీ కోసం తాము ఎదురు చూడటం లేదు అన్న సంకేతాలు కూడా కేడర్కి పంపినట్టయింది. ఎందుకంటే చాలా రోజులుగా బీజేపీతో పొత్తు ఉంటుంది అని చర్చలని జరుగుతూ ఉన్నాయి. కానీ ఇంతవరకు ఇంకా బీజేపీ ఆ విషయంలో ఇంకా పూర్తిగా దృష్టి పెట్టినట్టు కనిపించట్లేదు. అందుకే వాళ్ళ కోసం ఆగితే అయ్యవారు వచ్చేదాకా అమావాస్య ఆగదు అన్నట్టుగా ఆగితే ఇబ్బంది పడతామనే ఉద్దేశంతో ముందుగా కొంతమందిని డిక్లేర్ చేశారు. రేపు ఒకవేళ కుదిరితే అప్పుడు చూసుకోవచ్చు, మిగతా ఇంకా కొన్ని స్థానాలు ఉన్నాయి కాబట్టి వాటిలో అకామిడేట్ చేయొచ్చు అని అనే భావనలో ఇప్పుడు ఈ అభ్యర్థుల జాబితాను విడుదల చేశారు. మొత్తం నూట పద్దెనిమిదిలో తొంభై నాలుగు మంది తెలుగుదేశం అభ్యర్థులు ఉంటే ఇరవై నాలుగు మంది జనసేనకి ఇచ్చేది ఇరవై నాలుగు సీట్లు. ఆ ఇరవై నాలుగు సీట్లు కూడా ఒక ఐదు సీట్లు అనౌన్స్ చేశారు పవన్ కళ్యాణ్ గారు. ఇక అభ్యర్థుల గురించి అభ్యర్థుల జాబితా చూస్తే మనం పెద్దగా ఆశ్చర్యపోయే మార్పులేమీ జరగలేదు. తొంభై శాతం ముందు నుంచి అనుకుంటున్న పేర్లే ఖరారయ్యాయి. శ్రీకాకుళంలో అందరూ పాత కాపులే ఉన్నారు. అచ్చెన్నాయుడు, కిమిడి కాళా వెంకట్రావు వీళ్ళిద్దరూ టెక్కలి ఎచ్చెర్ల నుంచి పోటీ చేయబోతున్నారు. విజయనగరం జిల్లా చీపురుపల్లిలో తెలుగుదేశం అభ్యర్థిగా గంటా శ్రీనివాసరావు గారు బరిలోకి దిగుతున్నారు. ఆయన బొత్స సత్యనారాయణ మీద తలపడబోతున్నారు. బొబ్బిలిలో సుజయకృష్ణ రంగారావు సోదరుడు బేబీ నాయన రంగంలోకి దిగుతారు. నర్సీపట్నం నుంచి సీనియర్ నాయకుడు చింతకాయల అయ్యన్న పాత్రుడు బరిలోకి దిగబోతున్నారు. ఆయన పదోసారి తెలుగుదేశం అభ్యర్థిగా ఈ నియోజకవర్గం నుంచి పోటీ చేస్తున్నారు. రాజమండ్రి రూరల్లో tdp సీనియర్ నేత గోరంట్ల బుచ్చి చౌదరికి సీటు దక్కలేదు. సిట్టింగ్ ఎమ్మెల్యేలు ఉన్న స్థానాల్లో తామే పోటీ చేస్తామని గతంలో చంద్రబాబు నాయుడు ప్రకటించినా బుచ్చయ్య చౌదరికి సీటు దక్కలేదు. ఇక్కడ janasena అభ్యర్థిగా కందుల దుర్గేష్ని ప్రకటించారు. గన్నవరం ఎస్సీ నియోజకవర్గం నుంచి అందరూ ఊహిస్తున్నట్టుగానే మహాసేన రాజేష్కు టికెట్ ఇచ్చారు. అలాగే కృష్ణా జిల్లా తిరువూరు నుంచి కొలికపూడి శ్రీనివాసరావుకి ఇచ్చారు. వీళ్ళిద్దరు కూడా గత ఐదేళ్లుగా జగన్మోహన్ రెడ్డి అరాచకాల మీద ధైర్యంగా పోరాటాలు చేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి అరాచకాలను ప్రజల్లోకి బాగా తీసుకెళ్తా ఉన్నారు. వీళ్ళిద్దరికీ టికెట్లు ఇవ్వడం అనేది ఒక మంచి సూచన. ఎందుకంటే ప్రజల కోసం, పార్టీ కోసం పనిచేసే వాళ్ళకి మేము ప్రయారిటీ ఇస్తామని చెప్పినట్టు అయింది. అట్లాగే తణుకు నియోజకవర్గం, ఇక్కడ కూడా janasena party తణుకు సీటు మాకు ఇవ్వాలని పట్టుబట్టింది. అయితే అక్కడ ఆరిమల్లి రాధాకృష్ణను చంద్రబాబు నాయుడు అభ్యర్థిగా ప్రకటించారు. పెడన, కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గం జనసేనకి ఇస్తారని అందరూ అనుకున్నారు. అయితే పెడనలో tdp అభ్యర్థిగా కాగిత కృష్ణప్రసాద్ను ప్రకటించారు. కృష్ణా జిల్లాలో విజయవాడ వెస్ట్ నియోజకవర్గం నుంచి janasena పోటీ చేస్తూ ఉంది. అక్కడ పోతిన మహేష్ అభ్యర్థిత్వాన్ని ప్రకటించారు. ఈ జిల్లాలో రెండో సీటు కింద అవనిగడ్డను janasena కేటాయించారన్న వార్తలు కూడా వస్తున్నాయి.
Mylavaram seat ప్రకటించకపోవడంతో అక్కడ మాజీ మంత్రి దేవినేని ఉమామహేశ్వరరావుకు టికెట్ దక్కదన్న వార్తలకు బలం చేకూరుతూ ఉంది. చిలకలూరుపేటలో మాజీ మంత్రి పుల్లారావు సీటు దక్కించుకున్నారు. ప్రకాశం జిల్లాలో అందరూ అనుకుంటున్నట్టుగానే సిట్టింగ్ ఎమ్మెల్యేలు, ఇన్ఛార్జీలు అందరూ సీట్లు దక్కించుకున్నారు. పొత్తుల లెక్కల్లో దరిసి ఆగినట్టుంది. అలాగే చీరాల క్యాండిడేట్ని కూడా మార్చే అవకాశం ఉంది. మార్కాపురం కూడా పెండింగ్లో పెట్టారు. నెల్లూరులో కోవూరు, సర్వేపల్లి సీట్ల విషయంలో మార్పులు చేర్పులు జరిగే అవకాశం ఉంది. అందుకే వీటిని ప్రకటించలేదు. కర్నూలు జిల్లా నంద్యాలలో భూమా బ్రహ్మానందరెడ్డికి బదులుగా సీనియర్ నేత ఫరూక్ని బరిలోకి దించారు. ఇక్కడ ఫరూక్ పోటీ చేస్తారని చెప్పి చంద్రబాబు అనౌన్స్ చేశారు. అట్లాగే డోన్లో కూడా కోట్ల సుజాతమ్మకు బదులుగా ఆమె భర్త కోట్ల సూర్యప్రకాష్ రెడ్డిని బరిలోకి దించారు. అనంతపురం జిల్లా పెనుగొండ అసెంబ్లీ స్థానంలో సవితను అభ్యర్థిగా ప్రకటించారు. ఈ స్థానం మీద కొంతకాలంగా గందరగోళం నెలకొంది. సవిత మాజీ మంత్రి ఎస్ రామచంద్రారెడ్డి కుమార్తె. సవిత కురుబ కులానికి చెందిన సవితకి టికెట్ ఇవ్వడం ద్వారా బీసీలకు ప్రయారిటీ ఇచ్చినట్టు అయింది. కొంతకాలంగా ఈ స్థానం మీద నెలకొన్న గందరగోళానికి ఎట్టకేలకు చంద్రబాబు తెరదించారు. ఈ జిల్లాలో మొత్తం ముగ్గురు మహిళలకు తెలుగుదేశం టికెట్లు దక్కాయి. అభ్యర్థిత్వాల మీద క్లియర్గా రిపోర్ట్స్ ఉన్న తొంభై నాలుగు స్థానాల్లో అభ్యర్థులను ఖరారు చేశారు. మార్పులు చేర్పులు చేయాల్సిన స్థానాలను పెండింగ్లో పెట్టారని ఈ జాబితాను చూస్తే మనకు అర్థమవుతుంది.
Like, share and subscribe to Rajaneethi channel.